హాయ్ అండి, నమస్తే. నేను మీ ఉమని. Welcome back to Uma chethi vanta. Today special recipe వచ్చేసి మటన్ కర్రీ. మటన్ కర్రీని ఎప్పుడు చేసినా టేస్టీగా కుదరాలంటే మాత్రం ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ మటన్ కర్రీ అన్నం, చపాతీ, అలాగే జీరా రైస్, బగారా రైస్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్ వేలో ఎలా చేయాలో చూపిస్తాను రండి. మరి ఇంకెందుకు లేటు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా మటన్ని శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇక్కడ నేను మటన్ని ఆరు వందల గ్రాములు తీసుకున్నానండి. ఇలా శుభ్రం చేసుకున్న మటన్లోకి ఒక టేబుల్ స్పూన్ సాల్టు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే త్రీ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు తినే స్పైసీ బట్టి కారం తీసుకోండి. అలాగే నాలుగు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకోండి. ఇప్పుడు మొత్తం కలిసేలా మిక్స్ చేసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదు, ఫ్రై చేసేటప్పుడు వేస్తాను. మొత్తం మిక్స్ అయ్యేలాగా ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న మటన్ని మూత పెట్టి ఒక అరగంట పక్కన పెట్టుకుందాం. అరగంట తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్లోకి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఇక్కడ నేను మటన్ కర్రీ ఈజీగా క్విక్గా అవడానికి కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలంటే బౌల్లో అయినా తయారు చేయవచ్చు. ఆయిల్ వేడయ్యాక సన్నగా తరిగిన ఒక కప్పు దాకా ఉల్లిపాయ ముక్కలను వేసి మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేయండి. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. చూడండి, ఇలా గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత మనం తీసుకున్న కప్పు ఆనియన్స్లోకి ముప్పావు వంతు కప్పు వరకు ఫ్రైడ్ ఆనియన్స్ వేరే బౌల్లోకి తీసుకోవాలి. మిగిలిన ఉల్లిపాయల్ని సైడ్కు అని స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. ముందుగా రెండించులు దాల్చిన చెక్క వేసుకోండి. తర్వాత మూడు యాలక్కాయలు, ఐదు లవంగాలు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మొత్తం కలిపి ఒకసారి ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ని ఇందులో వేసుకొని మొత్తం కలిసేలాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత మూడు పచ్చిమిర్చిని చీలికలుగా కోసుకొని యాడ్ చేసుకోండి. ఒకసారి మొత్తం కలపండి. ఇప్పుడు కుక్కర్కున్న రబ్బరు అలాగే విజిల్ కూడా తీసేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. తర్వాత మిక్సీ గిన్నె తీసుకొని అందులో ముందుగా ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేయండి. అలాగే ఆరు జీడిపప్పులు వేసుకోండి. అలాగే రెండు మీడియం సైజు టమాటాలు కూడా వేసుకోండి. వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోండి.
ఇలా ఈ పేస్ట్ని వేసుకోవడం వల్ల మటన్ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఫైవ్ మినిట్స్ తర్వాత కుక్కర్ మూత తీసి చూద్దాం. చూడండి, మటన్ నుండి వాటర్ కూడా రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ని వేసుకుందాం. వేసుకొని ఒకసారి మొత్తం కలపండి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, one tablespoon home made mutton masala వేసుకోండి. మీరు కావాలంటే బయట కొన్న మటన్ మసాలానా వేయవచ్చండి. వేసి ఒకసారి మొత్తం కలపండి. కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. మినిట్స్ తర్వాత కుక్కర్ మూత తీస్తే చూసారా ఆయిల్ పైకి ఎలా తేలిందో, ఇలా ఆయిల్ పైకి వస్తుందండి. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు కొంచెం టేస్ట్ చేసి సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడు వేసి అడ్జస్ట్ చేయండి. అలాగే గ్రేవీకి సరిపడగా వాటర్ వేసుకోండి. నేనైతే ఒక గ్లాస్ వేసుకున్నాను. మీకు కొంచెం ఇంకొంచెం గ్రేవీ కావాలంటే ఇంకొంచెం వాటర్ వేసుకోండి. మొత్తం ఒకసారి కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా ఉడికే టైంలో కొంచెం కొత్తిమీర వేసుకొని మొత్తం కలపండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి ఒక సిక్స్ are eight whistles రానివ్వండి. అంటే మీరు తీసుకున్న మటన్ బట్టి ఉంటుంది. అది లేతదైతే తక్కువ విజిల్స్, అలాగే అది కొంచెం ముదురుగా ఉంటే ఒక టూ త్రీ ఎక్కువ విజిల్స్ వేయించాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన మటన్ గ్రేవీ రెడీ అయిపోయింది. చూసారా గ్రేవీ కూడా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. మీరు కూడా నేను చెప్పిన విధంగా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న ఆల్ అనే బటన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.